పొద్దంతా పనులు చేసి చేసి కాళ్ళు గుంజుతున్నాయి. ఇవాళ ఇంకా ఎన్ని పనులు చేయాలో ఏందో. ముందైతే పోయి బుజ్జిని లేపుదాం. పొద్దున్నే లేచి చదువుకుంటా నాన్న అని చెప్పింది. హలో బుజ్జి, అమ్మా బుజ్జి,
ఏంటి నాన్న?
పొద్దున్నే లేచి చదువుకుంటా అని చెప్పావు అమ్మా.
అవును నాన్న.
నువ్వు మంచిగా చదువుకొని పెద్ద ఉద్యోగురాలు అవ్వాలమ్మా.
సరే నాన్న.
నువ్వు మంచిగా చదువుకొని ఆ పెద్ద పెద్ద పట్నం పోయి ఆ తాత్రవేత్తనో డాక్టరో లాయరో అవ్వాలమ్మా.
అది శాస్త్రవేత్త కాదు నాన్న, శాస్త్రవేత్త.
అదే అదే అమ్మా, నువ్వు అన్నదే. మంచిగా చదువుకొని నా పేరు కాపాడాలమ్మా. నువ్వు
సరే నాన్న.
చదువుకుంటా ఉండు తల్లి, నేను పొలానికి పోయి వస్తా.
సరే నాన్న.
ఎంత ఖర్చైనా పర్లే, ఉన్న పొలమైనా అమ్మి నా బుజ్జిని నేను చదివించుకుంటా. ముందైతే దొరగారి దగ్గర పోయి పైగా అడుగుదాం. ముందే పోయినాడా ఇంకా తీర్చలేదు, ఏమంటారో ఏందో.
నా పేరు వృక్షరాజ్. వృక్షరాజ్ అంటే చెట్టుని పెంచేటోడు అనుకున్నారా? చెట్టుని నరికేటోని. చెట్లుని ఉంచేదేలే. ఇన్నేళ్ళ తర్వాత గూడెం వచ్చినాక సర్పంచ్ దగ్గర పోయి పైకం అడిగి గమ్మగా తాగి సమ్మగా వంట అడ్డొచ్చినోని అడ్డంగా వేసిస్తా. వృక్షరాజ్.
ఒరే లింగడు, ఈ వృక్షరాజు పోయినప్పటి నుండి పనులు జరుగుతలేవు, పైకం రావట్లేదు, ఏమంటావురా?
అవునయ్యా.
ఎప్పుడు వస్తాడో ఏందోరా.
అయ్యా అయ్యా అయ్యా
ఎవర్రది ఈ ఊర్లో నన్ను పేరు పెట్టి పిలిచేది ఒకడేనే, వృక్షరాజు వచ్చినాడా ఏమి?
అయ్యా అయ్యా వచ్చినాడేమో అయ్యా. అయ్యా,
ఓరే వృక్షరాజు, ఇన్ని లేకపోయినావురా నువ్వు?
చెట్టుని నరికేటప్పుడు ఆ కాకి సుబ్బనాడు వచ్చి పట్టుకున్నాడు అయ్యా. వాడిని అక్కడే వేసేసి నీకోసం వచ్చినాయా.
అవునారా నా బంగారము, నీతో నాకు చాలా పనులు ఉండే, రా పోదాము.
ఏం పని అయ్యా గారు?
ముందు ముందు నీకే తెలుస్తుంది కానీ ముందైతే మనం పోయి నాటుకోడి పులుసుకొని బువ్వ తిందాం బారా.
మొన్న ఏంద్రా, నిన్న చిట్టి బడికి రాలే, ఏమైంది?
అదే అయ్యా, చిట్టికి జ్వరం వస్తాంటే తాంత్రిక దగ్గర పోయి తాయి కట్టుకొని వస్తున్నా అయ్యా.
తాంత్రికల ప్రపంచమంతా సైన్స్ చుట్టూ తిరుగుతా అంటే మీరేంద్రా ఇంకా మూఢనమ్మకాలు తాంత్రికులని వాళ్ళ చుట్టూ తిరుగుతారు? మారండ్రా. ప్రపంచమంతా సైన్స్ చుట్టూ తిరుగుతా అంటే మీరు ఇంకా తాంత్రికుల చుట్టే ఉన్నారా? మారండ్రా ఇప్పటికైనా.
సరే అయ్యా, మీరు చెప్పినట్టే. ముందైతే బుజ్జిని డాక్టర్ గారి దగ్గర పోయి చికిత్స చేయించుకొని రోజు బడికి పంపిస్తా.
సరేరా, ఇప్పటికైనా మారి తన డాక్టర్ దగ్గర తీసుకెళ్ళు, సరేనా?
సరే అయ్యా.
సరే మరి.
ఎవర్రా? మీ అమ్మగారే. ఒరే లింగడు, చేతులు బాగా గుస్తానే, కొంచెం వద్దురా.
అయ్యా అయ్యా.
ఎవర్రా?
నేనయ్యా సోమయ్యని.
ఏంట్రా సోమయ్య ఇట్లా కూడా వచ్చినావు?
అదే అయ్యా, అప్పు కోసం వచ్చినా అయ్యా.
అప్ప పోయినేడు అప్పే ఇంకా తీర్చలేదు, ఇదేంద్రా మళ్ళీ కొత్తగా?
లేదయ్యా, ఈ ఏడు తీర్చేశానయ్యా.
ఎంత కావాలరా నీకు?
ఎంత కావాలంటారేందయ్యా, పొలం పనులు చేసుకొని ఎరువుల మందం కావాలయ్యా.
ఎరువులా? ఎరువులు మన గూడెంలో ఉన్నాయిలే, నువ్వు పోయి తెచ్చుకో, అప్పు ఇక్కడ రాసుకుంటాలే నేను.
అంటే అంటే
అట్టే అట్టే ఏం కునుకుతానని చెప్పరా.
అంటే నా బుజ్జిని కూడా చదివించాలనుకుంటున్నా అయ్యా.
చదువా? మీ బతుకులకు మీ గూడాలకు చదువు అవసరం ఏంట్రా? పోయి పొలం వాళ్ళు చేసుకోగా.
అది కాదయ్యా, నా బుజ్జిని పెద్ద పట్నం పంపించి ఆ తాత్రవేత్తనో డాక్టరో లాయరో చదివిద్దామనుకుంటున్నా అయ్యా.
విన్నారేట్రా, డాక్టర్ దాత్రవేత్తంట. అది మీ బతుకులకు కాని పని కానీ నీ బిడ్డ కోసం దుడ్డు ఎందుకు ఖర్చు చేస్తావులే, పొలానికి పెట్టినా బాగుంటది.
ఎట్టైనా నేను చదివించుకుంటానయ్యా.
నువ్వు ఉండరా వృక్షరాజు, మాట్లాడుతున్నా కదా. ఒరే లింగడు, సోమయ్యకి ఎరువుల బస్తిచ్చి పుస్తకంలో ఏం ముద్రేపి పోరా. ఒరే లింగడు, చేతులు బాగా గుంజుతాయని కొంచెం వద్దురా.
అయ్యా అయ్యా.
ఎవర్రా?
నేనయ్యా సోమయ్యని.
ఏంట్రా సోమయ్య ఇట్లా పడొచ్చినావు?
అదే అయ్యా, అప్పు కోసం వచ్చిన.
అప్ప పోయినేడు అప్పే ఇంకా తీర్చలేదు, ఇదేంద్రా మళ్ళీ కొత్తగా?
లేదయ్యా, ఈ ఏడు తీర్చేశానయ్యా.
ఎంత కావాలరా నీకు?
ఎంత కావాలంటారేందయ్యా, పొలం పనులు చేసుకోనికి ఎరువుల మందం కావాలయ్యా.
ఎరువులా? ఎరువులు మన గూడెంలోనేలే, నువ్వు పోయి తెచ్చుకోపో, అప్పు ఇక్కడ రాసుకుంటాలే నేను.
అంటే అంటే
అట్టే అట్టేంద్రా?
అంటే నా బిడ్డను కూడా చదివించాలనుకుంటున్నా అయ్యా.
చదువా? మీ బతుకులకు మీ గూడాలకు చదువు అవసరం ఏంట్రా? పోయి పొలం వాళ్ళు చేసుకోగా.
అది కాదయ్యా, నా బిడ్డని పెద్ద పట్నం పంపించి ఆ తాత్రవేత్తనో డాక్టియరో లాయరో చేద్దామనుకుంటున్నా అయ్యా.
విన్నారేట్రా, డాక్టర్ లాయర్ అంట. అది మీ బతుకులకు కాని పని కానీ నీ బిడ్డ కోసం దుడ్డు ఎందుకు ఖర్చు చేస్తావులే, పొలానికి పెట్టినా బాగుంటుంది, అటు అప్పు తిడుతుంది, ఇటు పంట బాగా పండుతుంది.
నేను ఎట్టైనా చదివించుకుంటానయ్యా. అయ్యా.
నువ్వు ఉండరా వృక్షరాజు. ఒరే లింగడు, సోమయ్యకి ఎరువుల బస్తిచ్చి పుస్తకంలో ఏలు ముద్రేపి పోరా.
ఏందయ్యా, మా అన్నన్ని మాటలు అంటే మీరు గమ్మున కూర్చున్నారు?
అలా కాదురా వృక్షరాజు, ఈ నేడాడు ఎలాగో అప్పు కట్టలేడు, తర్వాత వాని పొలం మనకే కారా వచ్చేది.
ఆ బీడు భూములు మనం ఏం చేసుకుంటామయ్యా?
ఆ బీడు భూములుగా మార్చేది మనమేరా.
అవునా అయ్యా?
మనం ఇచ్చే ఎరువులన్నీ కల్తీవిరా, దాంతో పంట పొలాలు కాస్త బీడు భూములుగా మారుతాయి. సరే కానీ పట్నం నుంచి ఒక సార్ వస్తున్నాడు, నువ్వు పోయి పిలుచుకురా పోరా.
సరే.
ఒరే లింగుడు, సార్ కోసం కుర్చీ పట్టారా. నమస్కారం సారు.
నమస్కారం.
కూకోండి సారు, కూకోండి. పోయిన నెల వచ్చి భూమిని చూసిపోయిండారా సారు, ఏమై ఉండాది?
అది భూమి కాదురా, బంగారం బంగారం.
బంగారమా?
ఆ భూమిని మనం తవ్వితే గనులు బయటకు వస్తాయి.
గనులా?
ఆ గనుల మీద మనం ఫ్యాక్టరీ నిర్మించి కోట్లల్లో సంపాదించవచ్చు.
దానికి నేనేం చేయాలి సారు?
దానికి మీరు ముందుగా మీ ఊరి రైతుల భూములన్నీ మీ సొంతం కావాలి.
నేను కూడా అదే పని మీద ఉన్నా సారు. మిగతా భూములన్నీ నా సొంతమైనాక మీ కబురు పంపుతా.
మళ్ళా నేను వచ్చే వారం వస్తా.
సరే సారు, మీరు వచ్చినాక మా కబురు ఇవ్వండి, మా వృక్షరాజుని పంపుతా.
సరే.
మీద ఫ్యాక్టరీలంట, గనులంట.
అది కనుక నిజమైతే మనం వేలలో బతకొచ్చాయా?
నిజమేరా వృక్షరాజు, నువ్వు నా పక్కనుంటే వేలలో ఏంద్రా కోట్లలో సంపాదించచ్చురా, కోట్లలో. సరే కానీ ఈ నేడు జాతరకి మొత్తం పొలం మీద భూమి మీద మొత్తం పీడ పడిందని ఆ శాస్త్రవేత్తకి పొడిపి చెప్పిరా.
సరే అయ్యా.
డబ్బులు తీసుకో.
మీ ఊరికి పీడ పడ్డదిరా.
దీనికి మేమేం చేయాలమ్మా?
యాటపోతును కోయాలి.
ఇంకేం చేయాలమ్మా?
బలి బలి ఇయ్యాలి.
ఇంకా ఏం చేయాలమ్మా?
ఇంకే బలి ఇయ్యాలి.
సరే అమ్మా, శాంతించు తల్లి, శాంతి.
అనరాదు.
ఇప్పుడైనా నా మాట వింటారా లేదా మీ పనులు మీరు చూసుకుంటారా?
మాట వింటామయ్యా.
సరే కానీ ఈ పని నేను చూస్తా, మిగతా పొలం పనులు మీరు చూడండి.
సరే అయ్యా.
మొన్ననే చెప్పినా కదరా, ఈ మూఢనమ్మకాలను నమ్మకండి, అందరు సైన్స్ చుట్టూ పరిగెత్తా అంటే మీరు ఇంకా ఈ మూఢనమ్మకాల్లోనే ఉన్నారు. ఇంత చెప్పినా వినరారా ఇక?
ఈ ఒకసారికి తప్పు అయిందయ్యా, ఇంకోసారి చేయమయ్యా.
మీకు ఎన్నిసార్లు చెప్పినా ఇట్లనే చేస్తారా? అందరు సైన్స్ చుట్టూ ఉంటే మీరు మాత్రం ఇంకా ఈ తాయెత్తులు ఇవన్నీ నమ్ముతారు.
సరే సరే సారు, నేను పోయేస్తా.
మీ ఇష్టం, ఎంత చెప్పినా ఏం ప్రయోజనం.
సరే సారు. పోయినేడు కూడా ఇట్లనే అప్పు చేసి మరీ పొలం పండించిన, ఇటు పంట పండలే, అటు అప్పు తీరలే. ఈ ఏడేమవుతుందో ఏందో, అంతా దేవుడు మహిమనే.
సోమయ్య, ఓ సోమయ్య,
మాటారు, చెప్పండి మాటారు.
మొన్న రాష్ట్ర 10వ తరగతి పరీక్ష ఫలితాలు వచ్చినాయిరా.
ఏమైంది మాటరు?
ఆ పరీక్షలో చిట్టి మొత్తం రాష్ట్రంలోనే మొదటి స్థానం వచ్చిందిరా.
అవునా మాటరు?
అవును, కానీ నేను నీకు మొన్న చెప్పిన విషయం ఏం చేసినావు? చిట్టిని పట్నం పంపిస్తున్నావా?
పంపిద్దాం అనుకుంటున్నా సారు, కానీ దుడ్లు గురించి ఆలోచిస్తున్నా సారు.
దుడ్ల గురించి నువ్వేం ఆలోచించకరా, అది నేను చూసుకుంటా. కానీ ముందైతే చిట్టిని పట్నంలో అనుకోపి.
సరే సారు.
ఇప్పటికైనా మూఢనమ్మకాలను వదిలి మీ చిట్టిని మంచిగా చదివించుకో. నేను ఇంకో 2 రోజుల్లో వస్తా.
సరే సారు.
ఇది పోయి చిట్టికి.
సరే సారు.
సరే మరి.
పరీక్ష ఫలితాలు వచ్చినాయి తల్లి.
ఏమైంది నాన్న?
నువ్వు మన మొత్తం కూడానికి పట్టు వచ్చినావు తల్లి, పట్టు.
అవునా నాన్న?
అవును తల్లి, ఇదంతా సరే కానీ నువ్వు పట్నం మీద నీకు సిద్ధమేనా?
నిన్ను వదిలేసి నేను ఎక్కడికి వెళ్ళను నాన్న.
ఇలా అంటే ఎలా తల్లి? ఇదంతా అప్పు చేసి మరి నిన్ను చదివిస్తున్నా. ఇలా అనకూడదు తల్లి, పట్నం పోయి పెద్ద ఉద్యోగురాలు అవ్వాలి.
సరే నాన్న, నీ ఇష్టమే నా ఇష్టం. నీ కోరిక కోసం వెళ్తాను.
సరే తల్లి, ఇంకా 2 రోజుల్లో మీ మాటలు వస్తారంట, అంత సర్ది పెట్టుకో.
సరే నాన్న.
సరే తల్లి. ఆ మాటరు చెప్పండి మాటరు.
నేను ఈరోజు పట్టణానికి వెళ్తున్నా, చిట్టి వస్తుందా?
వద్దు మాటరు, అంతా సిద్ధమే.
పోయి తోలుకోరాబో.
సరే మాటరు. చిట్టి, అమ్మ బుజ్జి, మీ మాట నిన్ను పట్నం తీసుకెళ్ళి వచ్చాడు, సిద్ధమేనా తల్లి?
సిద్ధమే నాన్న.
సరే తల్లి, దా పోదాము. నాన్న లేనని బెంగ పెట్టుకోమాకమ్మా, మంచిగా చదువుకొని పెద్ద ఉద్యోగం రావాలి, సరేనా?
సరే నాన్న.
సరే తల్లి, అట్లా ఏడవ మాకు, మంచిగా చదువుకొని పెద్ద ఉద్యోగం రావాలి.
సరే నాన్న.
సరే తల్లి. మాటారు బుజ్జి పైలం అప్పుడప్పుడు ఫోన్ చేస్తా ఉండండి.
సరేరా, ఇక వెళ్ళొస్తా.
సరే మాటారు. సరే తల్లి.
ఇప్పుడే వస్తున్నానమ్మా. తను మా గ్రామంలో ఉన్న సోమయ్య కూతురు. ఇక నుండి తను కూడా నీతోనే ఉంటుంది. తన బాగోగులన్నీ నువ్వే చూసుకోవాలి, సరేనా? చూసావా చిట్టి, ఝాన్సీ ఒక సైంటిస్టే కాదు, తను ఒక జన విజ్ఞాన వేదిక స్టేట్ లీడర్. మన జన విజ్ఞాన వేదిక అంటే ప్రజలలో మూఢనమ్మకాలను, జనాలలో మూఢనమ్మకాలను వదిలించి శాస్త్రీయ జ్ఞానాలను పెంపొందించడమే జన విజ్ఞాన వేదిక. మన గూడెంలో ఎంతోమంది మూఢనమ్మకాలను నమ్ముతున్నారు. మనం వాళ్ళని మూఢనమ్మకాలను తప్పించి జన విజ్ఞాన వేదిక బాటలో నడిపించాలి, సరేనా? ఇక నేను వెళ్ళొస్తానమ్మా.
మేడం. సరే అక్క.
ఎరువులు చాలా బాగా పండిస్తున్నాయి.
పొలాలు
మంచిగా పండుతున్నాయా ఏంటి?
పొలాలు మొత్తం బూడి బొమ్మలు లెక్క మారుతున్నాయా?
మనకు కావాల్సింది కూడా అదే కదరా.
నాకు తెలుసురా ఇదంతా మీరు చేసిందని. ఇప్పుడే వెళ్ళి గూడెంలో అందరు చెప్తా.
వృక్ష వాడిని వేసేయ్.
వద్దలరా నన్ను వదులు. ఇప్పుడే వెళ్ళి పోలీసు వాళ్ళ గూడెంలో నాకు చెప్తా. వద్దలరా.
వృక్ష ఎందుకైనా మంచిది కానీ ఒక రెండు పోట్లు పోడరా.
అరే గొడుగు ఇరారా. ఏ గొడుగులు గొడుగు.
ఝాన్సీ, అమ్మా ఝాన్సీ, సోమయ్య గారికి ఆరోగ్యం కాస్త బాగోలేదంట. మనం ఒకసారి గూడానికి వెళ్ళొద్దాం. సరేనా?
చిటి, నేను చెప్పేది జాగ్రత్తగా విను. ఈరోజు మీ నాన్న చనిపోయారు. I know you are feeling hurt.
Petra సంతకం. ఇక్కడ నుండి జైల్లో నీకు కూడా చిక్కులు.
ఒరే వృక్ష.
సార్, ఇలా పాత పద్ధతిలో వ్యవసాయం చేస్తూ నష్టపోతున్న రైతులు ఎన్నో ఉన్నారు.